దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ సిక్స్టీ వన్, అరవై ఒకటికి వచ్చేసాం అప్పుడే. సో ఇవాళ the fellowship of life, life కలిగి ఉండాలి, లైఫ్తో మనము సహవాసం కూడా కలిగి ఉండాలి. అయితే గత క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాము అంటే the riches of resurrection ఐదు అని నేర్చుకున్నాం. ఐదు the riches of resurrection. ఆ అయితే పై చెప్పిన ఐదు ఐటమ్స్ కాక ఇంకా రెండు కూడా ఉన్నాయి రిచెస్. ఫైవ్ ఏమో గత క్లాస్లో చెప్పాను. అయితే అదేంటి అంటే దేవుడే మనలో ఉంటాము, క్రీస్తు జీవముగా, దైవ స్వభావము, ఆత్మ నియమము, అభిషేకము, లోన ఉన్న అభిషేకము, ఐదు ఐటమ్స్. అవి కాక టూ మోర్ are there, ఇంకా రెండు ఉన్నాయి. సో రిజరక్షన్ లోనివే. అవి ఏంటి అని అంటే the fellowship of life, జీవముతో సహవాసం. Number two sense of life, జీవమును తాకి చూచుట, కన్నులార చూచటం, చెవులార వినటం, తాకి చూడటం, సెన్స్ చేయటం, స్పృశించి తెలుసుకోవటం. సో ఆత్మతో fellowship, the fellowship of life and the sense of life, ఈ రెండు కూడా ఉంటాయి ఇంకా మనకి అడిషనల్ గా బెనిఫిట్స్. ఇవి the riches of resurrection products, ఉత్పత్తులు, పునరుత్థానపు ఉత్పత్తులు ఇవి. Two more. నిత్య జీవము దైవిక సహవాసాన్ని తెస్తుంది. హల్లెలూయా. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ ఉన్నది. ఇప్పుడంతా మనము నొక్కి వక్కాణించేది ఏంటి అని అంటే ఫెలోషిప్, సహవాసము అన్నాడు యోహాను. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారునితోనూ ఉన్నది. అంటే మన ఫెలోషిప్ అన్నమాట. ఇప్పుడంతా ఇవాళ ఫెలోషిప్ గురించి చూస్తాం. ఎప్పుడైతే క్రీస్తును మనకు జీవముగా కలిగి ఉంటామో, మనకు జీవమై ఉన్న క్రీస్తు అని పిలుస్తాడు పౌలు. దాని అర్థం ఇప్పుడు తెలుస్తుంది. క్రీస్తును మనకు జీవంగా కలిగి ఉంటామో మన ఆత్మలో మనకు ఆ జీవంతో సహవాసం ఉంటది, ఫెలోషిప్ ఉంటది. హల్లెలూయా. ఆ జీవం మనకు జీవమైన క్రీస్తు మనలో ఉంటే ఆ జీవంతో మనకు సహవాసం ఉంటది, ఫెలోషిప్. జీవంతో సహవాసం అంటే శరీరంలో రక్త ప్రసరణ లాంటిది, రక్త ప్రవాహం లాంటిది. Like the current of blood. రక్తము బాడీ ఎంత ప్రసరిస్తుంటది కదండి, అలాంటిది అది. మన శరీరంలోనికి ప్రాణం ఏంటండి? రక్తమే. ప్రాణమే ఉండదు మనకు, ప్రాణం ఉంటుంది. అనగా లేవియకాండము పద్దెనిమిది పదకొండులో రక్తము దేహమునకు ప్రాణము. హల్లెలూయా. రక్తము దేహమునకు ప్రాణము. మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చి తిని. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. రక్తం అర్పించటం అంటే ప్రాణం అర్పించినట్టు, రక్తములోనే ప్రాణము అని లేవీయకాండం పద్దెనిమిది పదకొండు. అందుకని మీరు రక్తం తినకూడదు అంటారు. సో రక్తము శరీరంలో ప్రవాహము వంటిది, బ్లడ్ సర్క్యులేషన్, కరెంట్ లాగా. కరెంట్ ఎట్లా ప్రవహించుకుంటూ వస్తుందో, ఫ్లో అవుతుందో, అట్లాగా బ్లడ్ కూడా మన శరీరం అంతా ఫ్లో అవుతా ఉంటది. ఆ ప్రవాహము శరీరంలోని వ్యర్థ పదార్థాలన్నీ బయటికి నెట్టుతుంది. బలమిచ్చు పదార్థములను శరీరంలోనికి ప్రతి భాగంలోనికి అందిస్తుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ ఏం చేస్తుందో నాకైతే తెలియదు ఇంతకాలం. అదేం చేస్తుందంట, మనం తిన్న భోజనం పదార్థములను, బలమైన పదార్థములను, వాటిని స్ట్రెంగ్త్ని, వాటిని బలమును ప్రతి అవయవానికి అందిస్తుందట ఒక పని. తర్వాత దాంట్లో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ బయటికి విసర్జిస్తుందట, ఎలిమినేట్ చేస్తుందట. బ్లడ్ సర్క్యులేషన్ చేసే పని అదట. అయితే ఈ పని దినదినము మన రక్త ప్రసరణలో జరుగుతూనే ఉంటది, నిరవ నిరవధికంగా జరుగుతుంటది అది. అంటే ఈ ప్రసరణ నిరవధికంగా రెండు విధులు నెరవేరుస్తుంటది, ఒకటి కాదు. మంచిది అందిస్తూ చెడుదాన్ని ఎలిమినేట్ చేస్తూ, మంచిది అందిస్తూ చెడుదాన్ని ఎలిమినేట్ చేస్తూ ఉంటది. అంటే అది శరీరంలోని ప్రతి అవయవాన్ని శుభ్రపరిచి వ్యర్థ పదార్థాలను తొలగి ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గన్ని క్లీన్ చేస్తుంటది, వ్యర్థ పదార్థాన్ని నెట్టుతుంటది. మంచిది దానికి బలక వర్ధకమైంది అందిస్తూ ఉంటది. మంచి పదార్థాలతో శరీరానికి బలమును సమకూరుస్తుంది. మరి ఇప్పుడు మనం ఆత్మలో జీవముతో సహవాసము కలిగి ఉండటం వలన మనకి ఏమి జరుగుతుంది? ఇంతవరకు బాడీ సర్క్యులేషన్ లో చూసాము. జీవము మన ఆత్మలో ప్రసరించుటలో మనకు ఏమి జరుగుతుందో చూడాలి.
శరీరానికి జీవము రక్తం ఎలాగో మన ఆత్మకు, మన ఆత్మలో ఉన్న జీవమే క్రీస్తే రక్తంలాగా. ఆత్మ జీవం, మన ఆత్మ రక్త, ఆత్మీయ రక్తం ఏంటి అంటే మనకు క్రీస్తులో జీవమై ఉన్నాడే, మన మనకు ఆత్మలో జీవమై ఉన్న క్రీస్తు, మన జిక్కు జీవమై ఉన్న క్రీస్తు. క్రీస్తుతో అంటే మన స్పిరిచువల్ బ్లడ్, మనలో జీవ ప్రవాహము, జీవ ప్రసరణ మనలో జరుగుతూనే ఉంటది. జీవ ప్రసరణ, రక్త ప్రసరణ వలె జీవ ప్రసరణ జరుగుతుంది. రక్తము శరీరం అంతా ప్రవహించినట్లు క్రీస్తు జీవ ప్రవాహముగా మనంతటిలో ఎల్లప్పుడూ ప్రసరిస్తూ ఉంటాడు. ఈ ప్రసరణ ప్రవాహమే జీవపు సహవాసము, the fellowship of life. Hallelujah. The circulation of life. ఈ జీవ ప్రవాహమే పునరుత్థాన ఐశ్వర్యములను మనలోనికి తెస్తుంది, నింపుతుంది, మోసుకొస్తుంది. హల్లెలూయా. పునరుత్థాన ఐశ్వర్యములను ఈ బ్లడ్ బలవర్ధకమైన పదార్థములను అందించినట్టు ఈ జీవము పునరుత్థాన శక్తిని మనకు అందిస్తూ ఉంటది. ఈ జీవ ప్రవాహమే పాజిటివ్ సైడ్ గా చూస్తే మనకు బలము, మన బలానికి కావలసినవన్నీ పునరుత్థాన శక్తిని అందిస్తూ ఉంటది. నెగటివ్ సైడ్ ఏం చేస్తుంది అంటే వ్యర్థమైన వాటిని మనలో నుండి విసర్జిస్తుంది, దాని మూలంగా శుభ్రపరుస్తూ ఉంటది. ఈ జీవము బలాన్ని మంచిని అందిస్తూ అన్వాంటెడ్ అంతా నిర్జీవమైన వ్యర్థ పదార్థాన్ని బయటికి పంపిస్తూ ఉంటది మన జీవితంలో. అందుకనే ఒకప్పుడు చాలా ఇష్టంగా చూసినవి ఇప్పుడు అస్సలు ఇష్టం ఉండదు. ఒకప్పుడు చాలా ఇష్టంగా బట్టలు కట్టుకోవటం అవి కట్టుకోవటం అంటే ఇప్పుడు అంత కేర్ చేసుకో. అట్ట ఒకప్పుడు చాలా ప్రియమైనవిగా ఎంచినవి ఇప్పుడు అస్సలు కేర్ చేయం. నిర్జీవమైనవి, వ్యర్థమైనవి అది ఎలిమినేట్ చేసేసింది. ఆ మనలో ప్రసరిస్తున్న జీవము పునరుత్థాన శక్తిని సప్లై చేసుకుంటూ పాజిటివ్గా నిర్జీవమైన వాటిని అవి వ్యర్థ పదార్థాలని రక్తం విసర్జించినట్టుగా విసర్జిస్తూ ఉంటది మనలో నుంచి. ఇంట్రెస్ట్ ఉండదు ఇప్పుడు మనకు వాటి మీద.
రోజు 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 మన శరీరము ఎంత క్వాంటిటీ బలవర్ధకమైనది తీసుకుంటుంది, ఎంత క్వాంటిటీ వ్యర్థ పదార్థాలను విసర్జిస్తూ ఉంటది అంటే ఒక మెడికల్ ప్రొఫెషన్ లో ఉన్న వాళ్ళే చెప్పగలరు, మనమైతే చెప్పలేము. How much quantity లోపలికి ఎంత తీసుకుంటది, ఎంత విసర్జిస్తుంది అని మనం చెప్పలేము. ఆ మెడికల్ ప్రొఫెషన్ వాళ్ళే చెప్పాలి. ఈలాగున జీవముతో సహవాసము వలన మనకు జీవమయున్న క్రీస్తు మనలో నిత్య జీవముగా ప్రవహిస్తూ ఉంటాడు, పునరుత్థాన శక్తిని సప్లై చేస్తూ ఉంటుంటాడు, అన్వాంటెడ్ అంతా విసర్జిస్తూ ఉంటుంటాడు. కరెంట్ ఎలక్ట్రిసిటీ కూడా అంతే. మీటర్ ఆన్లో ఉంటేనే లైట్స్ అని వెలుగుతాయి. ఒకసారి మీటర్ ఆఫ్ చేస్తే లైట్స్ ఆఫ్ అయిపోతాయి. మనము రక్షణ పొందక ముందు ఈ ఫ్లో ఆఫ్ లైఫ్ మనలో లేదు. రక్షణ పొందిన తర్వాత దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తూ ఆయన సహవాసంలో ఎక్కువగా ఉంటూ ఉంటే ఈ ఫ్లో ఆఫ్ లైఫ్ని సెన్స్ చేస్తాం కూడా, మనము తాకి చూస్తాం జీవాన్ని. హల్లెలూయా. యోహాను చెప్పినట్టు చెప్తాం, జీవవాక్యముల గురించి మేము ఏది తాకి చూచితిమో, ఏది నిదానించి చూచితిమో అదే మీకు తెలియజేస్తున్నాము అని మన అనుభవంలోకి వస్తాం, సెన్స్ చేసి చూస్తాం. ఫెలోషిప్, సహవాసం ద్వారానే ఈ ఫ్లోని ఎంజాయ్ చేస్తాము. అప్పుడు మనకు నిత్య జీవమైన క్రీస్తు మనలో వాస్తవం అవుతాడు, రియాలిటీ అవుతాడు. ఆయనే ముఖ్యమవుతాడు కూడా, రియాలిటీ అవుతాడు, ఆయనే ముఖ్యమవుతాడు మనకు. అయితే ఇప్పుడు మనము యోహాను పత్రిక, యోహాను ఎంత ధైర్యంగా ఎంత చక్కగా చెప్పాడు ఆ విషయాలు మనకి ఏమని చెప్తున్నాడు అని అంటే, మొదటి పత్రిక మొదటి అధ్యాయం స్టార్టింగ్ లో జీవవాక్యము గూర్చినది ఆది నుండి ఏది ఉండెను, మేమేది వింటిము, ఏది ఉండెను, మేమేది వింటిము, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను తండ్రి యొద్ద నుండి. ఎప్పుడు ప్రత్యక్షమైంది ఆ జీవము? క్రిస్మస్ రోజు ప్రత్యక్షమైంది మన మధ్యలోకి.
తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు. అది బోత్ వేస్ ఇస్తుంది కనెక్షన్. అది మనకు జీవముతో సహవాసం ఉంటే ఆ జీవం కలిగిన వాళ్ళందరితో కూడా మనకు సహవాసం ఉంటది. అందుకే మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషం పరిపూర్ణుటకై మేము ఈ సంగతులు వ్రాయుచున్నాము. అంటే మన ఫెలోషిప్ విత్ లైఫ్ ఎలా ఉంటుందో చెబుతున్నారు. అయితే ఈ జీవమును పొందాము గనక మనము ఈ సహవాసము, ఈ ప్రవాహము, ఈ ప్రసరణ కలిగి ఉన్నాము. దాన్ని సెన్స్ చేసి చూస్తాం, ఇతరులకు కూడా తెలియజేస్తాం. ఈ జీవపు సహవాసము ద్వారా మనము దేవుని సన్నిధానమునకు సులువుగా తేబడతాం. ఎప్పుడైతే లైఫ్ను టచ్ అవుతామో ఆయన సన్నిధి టచ్ చేస్తాము. Next the sense of life ఏంటో చూద్దాం. ఫెలోషిప్ ఆఫ్ లైఫ్ చూసాం ఇంతసేపు. ఇప్పుడు the sense of life దాన్ని ఎట్లా సెన్స్ చేస్తాం లైఫ్ని చూద్దాం. సెన్స్ చేయటం అంటే గ్రాహ్యం. తెలుగులో కొన్ని తెలుగులో పదాల కంటే ఇంగ్లీష్లోనే మనకు అర్థమయ్యేటట్టున్నాయి. అందుకని తెలుగే కొంచెం గ్రాహ్యము, గ్రహించుట, స్పృశించుట, సెన్స్ చేయుట అంటే మనము దేవుని ప్రజెన్స్ లో ఉన్నామని మనకి ఎలా తెలుస్తుంది? దేవుడు వెలుగై ఉన్నాడు. మనము దేవుని సన్నిధిని, ప్రజెన్స్ ఆఫ్ గాడ్ లో ఉంటే వెలుగును కూడా సెన్స్ చేసి చూడగలము. దేవుడు వెలుగు కనుక దేవుని ప్రజెన్స్ లో ఉంటే, ఆ జీవముతో ఉంటే దేవుని ప్రజెన్స్ లో ఉంటాము. దేవుని ప్రజెన్స్ లో ఉంటే ఆ వెలుగును కూడా టచ్ చేస్తాం, మనము సెన్స్ చేస్తాము.
మనలోన జీవము ప్రవహించటం మాత్రమే కాదు, మనం సెన్స్ చేసేది మనలోన వెలుగు వెలుగుట కూడా, ఇన్నర్ షైనింగ్ ఉంటది. సెన్స్ చేస్తాం, లైఫ్ సెన్స్ చేస్తాము, లైట్ కూడా సెన్స్ చేస్తాం మన లోపట. అది కేవలము జీవముతో సహవాసంలో ఉన్నప్పుడు మాత్రమే ఆ వెలుగు కలుగుతుంది. ఇది ఒక సిద్ధాంతం కాదు, మన అనుభవాన్ని వర్ణించటమే. వన్స్ లైఫ్ టచ్ చేసామా, లైట్ కూడా టచ్ చేస్తాం మనము, వెలుగును కూడా పొందుతాము, జీవపు వెలుగు పొందుతాము. మనము ఈ అనుభవాలకు ఆమేనని చెప్పాలి. లేకపోతే మనలో ఏదో లోపం ఉన్నట్టే. ఇవి మనం ఇప్పుడు ప్రాక్టికల్ గా అనుభవించవలసిందే ప్రతి విశ్వాసి. నిజం చెప్పాలంటే రక్షణ పొందిన నాటి నుండి ఈ అనుభవాలు మనకు కలిగి ఉండవలసిన వారము. వాటిని వివరించలేకపోయినా అట్లీస్ట్ అనుభవించగలిగానే ఉండాల్సి ఉంటుంది వాటికి. మనలో ఏదో కదలాడుతూ ఉంది, ప్రవహిస్తూ ఉంది. ఆ ప్రవాహం ద్వారానే, ఆ ప్రసరణ ద్వారానే మనము దేవుని ప్రజెన్స్ లోకి వస్తున్నాము. ఆయన సాన్నిధ్యము, ఆయన సమక్షమునకు, ఆయన సముఖమునకు వస్తున్నాం మనం. We are enjoying his presence. కానీ ఎట్టా ఎంజాయ్ చేస్తున్నామో మనకు తెలియదు, కానీ సమ్ టైమ్స్ ఆయన ప్రజెన్స్ మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అప్పుడు మనలోన వెలుగు కలుగుతుంది. ప్రతిదీ ఆయన వెలుగులో చూస్తాము. అప్పుడు not only life, light కూడా ఎంజాయ్ చేస్తాము. అప్పుడు మనము ప్రతి స్పష్టంగా గ్రహిస్తాము, ఏది మంచో ఏది చెడో, ఏది దేవుని చిత్తమో ఏది కాదో, ఏది జీవము కలిగిస్తుందో ఏది మరణం కలిగిస్తుందో ఆ వెలుగులో మనం గ్రహిస్తాము. మంచి చెడు దేవుని చిత్తమా కాదా, జీవమా మరణమా, ఈ వెలుగులో గ్రహిస్తాం మనము. లోన ఉన్న సెన్స్, సెన్సార్ అనొచ్చు ఇంకా దాన్ని, సెన్స్ స్పర్శతో అన్ని బట్ట బయలు చేయబడతాయి మనకు. అందుకే జీవమును తాకి చూడాలి మనము. అంటే అది జీవంతో సహవాసంతో లింక్ అయ్యి ఉంది. జీవంతో మన ఫెలోషిప్ ఉంటే ఆ లైట్ మనకు వస్తుంది. ఆ లైట్ లో అన్ని గ్రహిస్తాం, what is what అన్నది.
ఫస్ట్ ఫెలోషిప్ విత్ లైఫ్ ఉంటే లైట్ కూడా వచ్చి ఈ గ్రహింపు, ఈ జ్ఞానము వస్తుంది. జీవముతో సహవాసం చేస్తే దాని స్పర్శ, దాని సెన్స్ మనలను దేవుని ప్రజెన్స్ లోనికి తేవటానికి సహాయపడుతుంది. అయితే యోబు ముప్పై మూడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదివితే, నా జీవము వెలుగు చూచుచున్నది. హల్లెలూయా. కొత్త నిబంధన ఎండింగ్ లో యోహాను చెప్పిన మాటలు యోబు ఆనాడే చెప్పాడండి. జీవము వెలుగు లింక్ చేసి చెప్పాడు యోబు. నా జీవము వెలుగును చూచుచున్నది. నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడుదురు. సజీవులకుంటది వెలుగు, జీవం కలిగిన వారికి ఉంటది. ఒకసారి చదువుతాను చూడండి. యోబు ముప్పై మూడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. నా జీవం వెలుగు చూచుచున్నది, ఆలోచించుము, నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు. సజీవులమైతే జీవము కలిగిన వాడు సజీవుడు, జీవము లేనివాడు నిర్జీవుడు. సజీవులమైతే మనకు వెలుగుంటది. ఆలోచించము, నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు. సో మనకు జీవం ఉండాలి, సజీవులముగా ఉండాలి, ఆత్మలో సజీవముగా ఉంటే మనకు వెలుగు ఉంటది అని యోబు ఆనాడే చెప్పాడు. అయితే అక్కడ మనము దేవుని ప్రకాశమును అనుభవిస్తాం. ఈ ఫెలోషిప్ విత్ లైఫ్ ఉంటది, జీవంతో సహవాసము, అది దేవుని ప్రజెన్స్కి తెస్తుంది మనల్ని. దేవుని ప్రజెన్స్కి తెస్తే దేవుని వెలుగు వస్తుంది మనకు, వెలిగింపబడతాము, వెలుగులో అన్ని చూస్తాము, దేవుని కాంతిలో ప్రకాశములో అన్ని చూస్తాం మనము, దేవుని ప్రకాశమును అనుభవిస్తాము. దేవుడు వెలుగై ఉన్నందున. So his life and his light also. So దేవుడు ప్రేమై ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు, దేవుడు జీవమై ఉన్నాడు. God is life, God is light, God is love. ఈ రెండు మనలో ఉంటే మనం ప్రేమ ద్వారా దాన్ని ప్రకటిస్తాము.
ఈ వెలుగే మనకు సమస్తమును బట్టబయలు చేస్తుంది. అది మనలోని మూల మూలలకు దూరుతుంది. ఈ వెలుగు, వెలుగు చొరని స్థలం ఏముండదు, వెలుగు దూరుతుంది. Penetrates into every corner and avenue of our being, bringing to us a very tender and keen sense. సున్నితమైన పదునైన సెన్స్ తెస్తుంది. మైన్యూట్ థింగ్స్ కూడా సెన్స్ చేస్తాం, చిన్న విషయాలు కూడా సెన్స్ చేస్తాం. అయితే ఈ సెన్స్ ద్వారా చిన్న పొరపాటు కూడా బయటపడుతుంది మనది. మాట తీరులో, భాషలో, ఎక్కడన్నా ప్రవర్తనలో కొంచెం తేడా వస్తే, మైన్యూట్ తేడా వస్తే సెన్సార్ చెప్పేస్తుంది. సెన్సార్ అనుకోవాలి మనం. జీవ ప్రవాహము మనలో ఎక్కువైన కొద్దీ, సర్క్యులేషన్ ఎక్కువైన కొద్దీ, లైఫ్ ఎక్కువగా దేవుని ప్రజెన్స్ లోనికి వస్తూ ఉంటాం. ఆ లైఫ్ కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఆయన ప్రజెన్స్ కొంచెం కొంచెం అనుభవిస్తాం. ఆ లైఫ్ ఎక్కువైతున్న కొద్దీ మనం ఆయన ప్రజెన్స్ ని బాగా అనుభవిస్తూ ఉంటాం. తద్వారా ఎక్కువ వెలుగును అనుభవిస్తాము, ఎక్కువ వెలుగులోనికి వస్తాము. వెలుగు, నేను వెలుగులో ఉన్న ప్రకారం మీరు వెలుగులో నడుచుకున్నట్టు మంచి వెలుగులో ఉంటాం మనము. వెలుగు ఎక్కువైన కొద్దీ, దాన్ని సెన్స్ చేసిన కొద్దీ దేవుణ్ణి, ఆయన చిత్తాన్ని, ఆయన మార్గాన్ని క్లియర్గా తెలుసు. ఈ ఫెలోషిప్ ఎక్కువైన కొద్దీ దేవుడు అంటే ఏంటి బాగా అర్థమవుద్ది, ఆయన చిత్తం ఏంటో క్లియర్గా అర్థమవుద్ది, ఆయన మార్గం మనకు క్లియర్గా తెలుస్తుంది. ఈ సెన్స్ ఈ సెన్స్ అనేది వస్తుంది మనకు సెన్స్ ఆర్గన్స్ లో. ఇది బాగా పనిచేస్తుంటే సమస్తాన్ని శోధిస్తుంది, సమస్తాన్ని పరీక్షిస్తుంది కూడా ఈ సెన్స్. అర్థమైందండి? అయితే this is to be continued tomorrow. ఇంకా హాఫ్ ఆఫ్ the lesson ఉంది, అది దేవుని చిత్తం అయితే రేపు కంటిన్యూ చేస్తాను. దేవుడి మాటలు దీవించుగాక.
పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వెలలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నాయన, దేహమునకు రక్తమే ప్రాణము నాయన, మరి మా ఆత్మకు కూడా క్రీస్తే నాయన మా ప్రాణం నా తండ్రి నాయన, జీవమిచ్చువాడు నాయన, మాకు జీవమైన క్రీస్తు, మాలో ప్రసరిస్తున్న క్రీస్తు నాయన, ఎంత చక్కగా రక్త ప్రసరణ మంచి పదార్థాలను, బలవర్ధకమైన పదార్థాలను అందిస్తూ చెడు పదార్థాలను విసర్జిస్తూ ఉంటుందో, అలాగ జీవం మాలో ప్రవహిస్తూ ఉంటే బలవర్ధకమైనవి మాకు అందిస్తూ, మాలో నిర్జీవమైన వాటిని విసర్జిస్తూ నిరవధికంగా కార్యం మాలో జరిగిస్తుందని ఎంత సంతోషం నైనా. దినదినము బలవర్ధకమైనటువంటి మీరు మాకు నాయన అందిస్తున్న విధానం బట్టి నైనా మీకు వెలలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం ప్రభా. పరిశుద్ధ దేవ రక్షకానికి వందనాలు నైనా. జీవవాక్యమును కూర్చున్నది ఆది నుండి మేము ఏది వింటిమో, ఏది చెవులార వింటిమో, నిదానించి చూచితిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అని నాయన యోహాన్ చెప్పినట్టుగా మేము కూడా అనుభవపూర్వకంగా ఇప్పుడు జీవాన్ని తాకి చూస్తున్నాము, జీవపు వెలుగును మా కళ్ళతో చూస్తున్నాము అని మేము చెప్పగలిగే స్థితిలోనికి నాయన మమ్మల్ని కూడా మీరు ఎదగజేయమని వేడుకుంటున్నాం. నిత్యము నీ సహవాసమును, నీ సన్నిధిని, నీ వెలుగును, మీ జీవమును అనుభవించుకుంటూ ఈ లోకంలో బ్రతికే కృపను మాకు దయచేయండి అయ్యా. అటువంటి క్లోజ్ కాంటాక్ట్ లో మేము ఉండేటట్టుగా మీ కృప మాకు దయచేయండి అయ్యా. నిజంగా పరలోకానికి వచ్చినాక ఉండే సహవాసము భూలోకంలోనే మొదలు పెట్టాలి నా తండ్రి ప్రభా. ఇప్పుడే ఈ అనుభవపూర్వకంగా ఇవన్నీ మేము ఎరగాల నా తండ్రి. మీరు మాకు బోధించినవి ఒక పాఠంలాగా మిగిలిపోకూడదు నాయన, అవి జీవిత అనుభవాలుగా ఉండాలి నా తండ్రి. వాటి ద్వారా మేము మేలు పొందాలి, మేము ఎదగాలి, ఈ స్థితిలోకి రావాలి. యోహాను చెప్పినట్టు మేము కూడా చెప్పగలగాలి నాయన. అటువంటి సెన్స్ ఆర్గన్ చక్కగా పనిచేయనట్లుగా నాయన మమ్మల్ని అందరినీ ఈ స్థితికి ఎదగజేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.